కావలి హౌసింగ్ శాఖలో భారీ కుంభకోణం జరిగిందా? వేల సిమెంట్ బస్తాలు, పదుల కొద్ది టన్నుల స్టీల్ ను ఇంటి దొంగలు మాయం చేశారా? అవుననే అంటున్నారు బీజేపీ నేతలు. చేసిన కుంభకోణాన్ని కప్పిపుచ్చుకునేందుకు మళ్లీ ప్రజాధనానికి కన్నం పెడుతున్నట్లు వారు ఆరోపిస్తున్నారు. నాడు వైసీపీ ప్రభుత్వంలో అవినీతికి పాల్పడిన తిమింగలాలే కూటమి ప్రభుత్వంలోనూ కొనసాగిస్తున్నారని బీజేపీ నేత మిడతల రమేష్ అన్నారు.
ఈ యొక్క పథకంలో గత ప్రభుత్వం పెద్ద ఎత్తున కుంభకోణానికి పాల్పడడం జరిగింది. అధికారం మారినప్పటికీ కూడా, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పాలిస్తున్నప్పటికీ కూడా గత వైసీపీ ప్రభుత్వంలో ఏ విధానాలనైతే అనుసరిస్తున్నారో అదే విధానాలను ఇటు అధికారులు గాని అటు పాలకులు గాని అనుసరిస్తున్నారు.
అక్రమాన్ని సక్రమంగా చేసేందుకు బిల్లులు పూర్తయిన ఇళ్లకు 3400 బస్తాల సిమెంటు ఇండెంటుకు ఆమోదం తెలిపారని ఆయన ఆరోపించారు. కావలి పట్టణంలో జగనన్న మెగా లేఅవుట్ నిర్మాణానికి ప్రభుత్వం లబ్ధిదారులకు సిమెంట్, స్టీల్ మంజూరు చేసిందని, గోదాములో స్టాకు ఉన్న 6000 సిమెంటు బస్తాలు, 24 టన్నుల స్టీల్ సైలెంట్ గా మాయం చేశారన్నారు. ఈ వ్యవహారాన్ని హౌసింగ్ ఉన్నతాధికారులు ధృవీకరించారని, అసలు గోదాములో లేని సిమెంటు లబ్ధిదారులకు ఇస్తున్నట్లు 3400 బస్తాల సిమెంటుకు అధికారులు ఎలా ఆమోదిస్తారని ఆయన ప్రశ్నించారు.
సున్నాలు కొట్టేసి స్లాబులు నిర్మాణం చేసి ఆయిల్ అన్నిటికీ కూడా 70 బస్తాలు చొప్పున సిమెంట్ కావాలని చెప్పి 3 రోజుల క్రితం ఆన్లైన్లో ఇండెంట్ పెట్టేశారు. క్లియర్గా చెప్తాం, ఆన్లైన్లో సిమెంట్ అదే గోడౌన్ డెలివరీ ఇవ్వడం కోసంగా 3000 బస్తాలకు పైగా ఇండెంట్ పెట్టేస్తున్నారు. లేని సిమెంట్ని లబ్ధిదారులకు ఇచ్చినట్టు, అది కూడా ఎన్ని గృహాలు పూర్తయిపోయిన ఇళ్ళకి ఇచ్చినట్లుగా చూపిస్తూ ఇష్టారాజ్యంగా దోపిడీకి పాల్పడుతున్నారు. అంతిమంగా నష్టపోయేది లబ్ధిదారుడు.
అవినీతి చేసిన అధికారులను నీతిమంతులుగా చేసే కుట్రకు కావలిని ఒక పైలట్ ప్రాజెక్టుగా తీసుకున్నట్లు బీజేపీ నేతలు ఆరోపిస్తున్నారు.
గోడౌన్లో సిమెంట్ లేదు, సిమెంట్ గోడౌన్లో సిమెంట్ సున్నా స్పష్టంగా చెప్పారు. అయితే అవినీతి అధికారులను నిజాయితీకి పరులుగా మార్చే ఒక పైలట్ ప్రాజెక్టును హౌసింగ్ శాఖ కావలి నుండి ప్రారంభించింది. బాగా గుర్తు పెట్టుకోండి. అవినీతి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని నిజాయితీ పరులుగా మార్చడం కోసంగా ఈ కావలి కేంద్రంగా పైలట్ ప్రాజెక్టు ఒకటి ప్రారంభించారు. ఇది కానీ సక్సెస్ అయినట్టయితే రాష్ట్రంలో అవినీతి పరులు లేని హౌసింగ్ శాఖ నిర్మాణం అవుతుందని చెప్పి వాళ్ళు చేస్తున్నారు.
గృహాలకు తలుపులు, ద్వారబంధాలు లేకుండానే, కిటికీలు, మరుగుదొడ్లు నిర్మించకుండానే ఫైనల్ బిల్లులు చేస్తున్నారని, దీనితో కూటమి ప్రభుత్వం బీసీ, ఎస్సీలకు అందించే 50,000 రూపాయలు, ఎస్టీలకు అందించే 75,000 రూపాయలను లబ్ధిదారులు కోల్పోయారన్నారు. పేదలు నివాసానికి యోగ్యం కాని ఇళ్లను కట్టారని, పేదలకు ఇల్లు ఉండాలన్న దేశ ప్రధాని సంకల్పాన్ని దెబ్బతీశారని బీజేపీ నేత మిడతల రమేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కావలి ఆర్డీఓ సమగ్ర విచారణ చేయించాలని కావలి ఆర్డీఓ వంశీకృష్ణకు మిడతల రమేష్ నాయకులు ఫిర్యాదు చేశారు.
పేదలందరికీ ఇల్లు నరేంద్ర మోడీ గారి లక్ష్యం. ఈ యొక్క పథకంలో గత ప్రభుత్వం పెద్ద ఎత్తున కుంభకోణానికి పాల్పడడం జరిగింది. అధికారం మారినప్పటికీ కూడా, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పాలిస్తున్నప్పటికీ కూడా, గత వైసీపీ ప్రభుత్వంలో ఏ విధానాలనైతే అనుసరిస్తున్నారో అదే విధానాలను ఇటు అధికారులు గాని అటు పాలకులు గాని అనుసరిస్తున్నారు. అంతిమంగా లబ్ధిదారుడు నష్టపోతున్నాడు. ప్రధాని నరేంద్ర మోడీకి చెడ్డ పేరు వస్తూ ఉంది. దీని పట్ల భారతీయ జనతా పార్టీ ఆందోళన చెందుతూ ఉంది. మనకు కావలి అర్బన్ హౌసింగ్ గోడౌన్లో పరిశీలిస్తే 6,000 సిమెంట్ బస్తాలు మాయమైపోయినాయి. 23 టన్నుల స్టీల్ మాయమైపోయింది. దీని మీద అధికారికంగా అధికారులు దర్యాప్తు జరిపి పత్రాన్ని కూడా ఇవ్వడం జరిగింది. మిస్ప్లేస్మెంట్ జరిగిపోయింది, గోడౌన్లో సిమెంట్ లేదు, సిమెంట్ గోడౌన్లో సిమెంట్ సున్నా స్పష్టంగా చెప్పారు. అయితే అవినీతి అధికారులను నిజాయితీకి పరులుగా మార్చే ఒక పైలట్ ప్రాజెక్టును హౌసింగ్ శాఖ కావలి నుండి ప్రారంభించింది. బాగా గుర్తుపెట్టుకోండి. అవినీతి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని నిజాయితీ పరులుగా మార్చడం కోసంగా ఈ కావలి కేంద్రంగా పైలట్ ప్రాజెక్టు ఒకటి ప్రారంభించారు. ఇది కానీ సక్సెస్ అయినట్టయితే రాష్ట్రంలో అవినీతి పరులు లేని హౌసింగ్ శాఖ నిర్మాణం అవుతుందని చెప్పి వాళ్ళు చేస్తున్నారు. అందుకు ఒక ఉదాహరణ చెప్తున్నా. 6,000 బస్తాలను మాయమైపోయినాయి, సిమెంట్ లేదు. అయినప్పటికీ కూడా ఇళ్ళు పూర్తయిపోయేసి ఫైనల్ బిల్లులు తీసుకొని సున్నాలు కొట్టేసి స్లాబులు నిర్మాణం చేసి ఆ ఇళ్ళన్నిటికీ కూడా 70 బస్తాలు చొప్పున సిమెంట్ కావాలని చెప్పి 3 రోజుల క్రితం ఆన్లైన్లో ఇండెంట్ పెట్టేశారు. క్లియర్గా చెప్తాం, ఆన్లైన్లో సిమెంట్ అదే గోడౌన్ డెలివరీ ఇవ్వడం కోసంగా 3,000 బస్తాలకు పైగా ఇండెంట్ పెట్టేస్తున్నారు. లేని సిమెంట్ని లబ్ధిదారులకు ఇచ్చినట్టు, అది కూడా ఏంది గృహాలు పూర్తయిపోయిన ఇళ్ళకి ఇచ్చినట్లుగా చూపిస్తూ ఇష్టారాజ్యంగా దోపిడీకి పాల్పడుతున్నారు. అంతిమంగా నష్టపోయేది లబ్ధిదారుడు. లబ్ధిదారుడికి ఇవన్నీ ఏం తెలియవు. తలుపులు లేవు, ద్వారబంధాలు లేవు, కిటికీలు లేవు, అయినా ఫైనల్ బిల్లులు చేశారు.
శానిటరీ వర్క్ కనీసం లెట్రిన్ షీట్లు అమర్చకుండా ఫైనల్ బిల్లు చేయడానికి లేదు. కావల్లో ప్రతి గృహానికి కూడా ఫైనల్ బిల్లు ఆ విధంగానే చేశారు. వీళ్ళు అవినీతికి పాల్పడి ఇష్టం వచ్చినట్టు అవినీతి చేస్తే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీ ఎస్సీ లబ్ధిదారులకు 50,000 రూపాయలు, ఎస్టీ లబ్ధిదారులకు 75,000 రూపాయలు అదనంగా ఆర్థిక సహాయం అందించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం నిర్ణయిస్తే వీళ్ళ అధికార అవినీతి దాహానికి బీసీ ఎస్సీ ఎస్టీ లబ్ధిదారులు ఫైనల్ బిల్ మూలంగా చేసిన మూలంగా అసంపూర్ణంగా ఉన్న ఇళ్ళని పూర్తయినట్టుగా చూపించిన దాని మూలంగా వాళ్ళందరూ ప్రభుత్వం నుంచి వచ్చే రాయితీ నష్టపోయారు. నిజంగా జీవించడానికి ఇల్లు జీవించడానికి వీలు లేని ఇళ్లను నిర్మించారు. వీటి మీద ఇప్పటికే సెంట్రల్ ఇంటెలిజెన్సీ కంప్లైంట్ చేశాం, కేంద్ర ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళాం. ఈ యొక్క కేంద్ర ప్రభుత్వ దర్యాప్తు వచ్చేటప్పటికే అవినీతి పరులను నీతి పరులుగా మార్చే ప్రక్రియ ప్రారంభించారు. దీనిని భారతీయ జనతా పార్టీ ఒప్పుకోదని చెప్పి స్పష్టంగా హెచ్చరిస్తూ ఉన్నాం.
DBS Institute of Technology, a symbol for excellent education. 100% placement సాధిస్తున్న విద్యా సంస్థ DBS.
Engineering మరియు పాలిటెక్నిక్ కోర్సులు.
DBS Institute of Technology, DS Naidu Nagar, Kavali.